రే అలా చేయకురా, ఎలా రే కూర్చుంటా. జీవితాన్ని ఎలా తయారు చేస్తాడు? ఎందుకు ఈమె ఎందుకు పెళ్లి చేసుకుని, నేను ఎందుకు పెళ్లి చేసుకుని, ఎందుకు దేవుడు ఇలా చేశాడంటే నీకు బుద్ధి రావడానికి. హల్లెలూయా. ఏం రావడానికి? బుద్ధి రావడానికి. హల్లెలూయా. తన ఆస్తే ముఖ్యం అనుకున్నాడు. నాకు తండ్రి కన్నా తండ్రి ఇచ్చిన ఆస్తే కావాలి. ఈ రోజుల్లో చాలా మంది కూడా గమనించండి, చాలా మంది కూడా తండ్రి అవసరంలే. ఎవరు కావాలో తెలుసా? తండ్రి దగ్గర వచ్చి స్వస్థతలు కావాలి, తండ్రి వచ్చిన ఆశీర్వాదాలు కావాలి, తండ్రి నుంచి వచ్చిన ఉద్యోగాలు కావాలి, అన్ని కావాలి. తండ్రి వద్దు నాకు. ఇది ఎలా ఉందో తెలుసా? ఎలా ఉందో తెలుసా? తండ్రి ఆస్తి కావాలి కానీ తండ్రి నాకు నేను చూసుకోను, తల్లి నేను చూసుకోను. హల్లెలూయా. చాలా మంది కూడా మరి కన్న తండ్రిని వదిలేస్తూ ఉంటాము. మరి ఆస్తి ఉన్నప్పుడు బాగా చూస్తే, ఆస్తి లేనప్పుడు బాగా చూస్తారు. కారణం ఏంటో తెలుసా? తండ్రి ఇచ్చిన ఆస్తి కావాలి కానీ తండ్రిని మనకు అవసరం లేదు. తండ్రి దగ్గర ఆస్తి అయిపోగానే తండ్రి కూడా పక్కకి వెళ్ళాక. హల్లెలూయా. ఈరోజు ఎందుకు చెప్తున్నానంటే దేవుడు ఎందుకు వదిలిపెట్టాడు తెలుసా? ఆ డబ్బు కన్నా విలువైన నా విలువేంటో ఆయన తెలవాలి. ఎవరికే తెలవాలి? ఇక్కడ ఉంటే.
తెలవదు విలువ. తండ్రి దగ్గర నుంచి వెళ్ళిపోతే విలువ ఏంటి విలువ తెలుసు. నా తండ్రి దగ్గర ఎంతమంది కూలి వారికి అన్నం సమృద్ధిగా దొరుకుతుందో, నేను ఆయన దగ్గర నేను కొడుకుగా ఉన్నాను, ఎలా ఉంటాను? బుద్ధి వచ్చిందా రాలేదా? హల్లెలూయా. ఈరోజు మనం కూడా దేవుడు వదులుతున్నాడంటే మనకు బుద్ధి రావడానికి. హల్లెలూయా. ఈరోజు అనేక ఇబ్బంది పడ్డాడు, కష్టపడ్డాడు. తండ్రితో ఉన్నప్పుడు ఏ ఇబ్బంది లేదు, ఏ కష్టము లేదు. తండ్రికి దూరంగా వెళ్ళాడు, ఏమైతుందట? ఇబ్బంది పడ్డాడు. హల్లెలూయా. ఈరోజు మన జీవితాలు కూడా జ్ఞాపకం చేసుకోవాలి. యేసుక్రీస్తు ఉంటేనే మనకు ఆశీర్వాదము, యేసుక్రీస్తులో ఉంటేనే మనకి నిత్య జీవము. యేసుక్రీస్తు కాక మనము ఈ లోకసారంగా వెళ్ళిపోతే కనుక ఎక్కడ ఉంటాము? ఈ లోకంలో ఉంటాము. చాలా బాగా గమనించండి. ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని తండ్రి దగ్గరికి వచ్చాడు? ఆస్తుంది ఆయన దగ్గర మళ్ళీని లేదు. హల్లెలూయా. ఇప్పుడు తండ్రి దగ్గరికి వచ్చి తండ్రి ఏమనుకుంటాడు? ఉన్న ఆస్తి అంతా అటుకెళ్ళిపోయావు, ఇంక ఏముందని నా దగ్గరికి వచ్చావు? ఈ లోకం దగ్గర అదే అంటాడు, ఆ మాట అంటాడు. తండ్రి ఆస్తి అటుకెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వస్తే కనుక, రే చిప్పుడు గవ్వ కూడా నీకు లేదు, అటుకెళ్ళిపోయావు కదా అంటారు. హల్లెలూయా. ఆ తప్పిపోయిన కుమారుడు లక్షణం ఏంటో తెలుసా? తిరిగి తండ్రి దగ్గరికి వెళ్దామన్న ఆలోచన చాలా శ్రేష్టమైనది. తిరిగి ఎక్కడికి వెళ్ళాలండి? చాలా మందికి తండ్రికి దూరం అయిపోయి మరణానికి దారి చూసుకుంటున్నారు. తండ్రి దగ్గరికి ఎవరు రావట్లే. అర్థమవుతుందా? తండ్రి సంతోషపడ్డాడు. మనం అందరం ఏం చేస్తాం తెలుసా? విందుగా సంతోషిద్దాం మనం అందరం. ఏం చేస్తాడు? నువ్వు చనిపోయి బతికితే దేవుడికి సంతోషము. మన సంతోషం ఎప్పుడు తండ్రి సంతోషించాడు తెలుసా? చచ్చిపోయి బతికినప్పుడు దేవుడు సంతోషిస్తాడు. చచ్చిపోయి బతుకుతున్నప్పుడు దేవుడు చచ్చిపోతున్నాం అంటే ఏంటి? మన పాపంలో చచ్చిపోవాలి. ఇప్పుడు వరకు మనం ఏం చేస్తాం? ఈ లోకసారంగా జీవించి అబద్ధం అన్ని చేస్తాం, చచ్చిపోవాలి అందులో. ఇంకా తిరిగి క్రీస్తులో జీవించాలి. అప్పుడు దేవుడు సంతోషిస్తాడు నీ పట్ల నా పట్ల. నువ్వు చచ్చిపోకుండా అదే క్రియలో ఉన్నావంటే మనం ఎక్కడ ఉంటున్నాం? ఇక్కడ తప్పిపోయిన కుమారులోనే ఉన్నాం. హల్లెలూయా. ఈ తప్పిపోయిన కుమారుడు దేశం కాని దేశం వెళ్ళాడు. ఏం వెళ్ళాడమ్మా? చాలా మంది సంపాదన దేశాలు వెళ్తారు, అంటే అవునే కదా. ఇతను ఏం చేశాడు? దుఃఖం దేశం వెళ్ళాడు. ఏమైపోయింది? ఏమీ లేదు. హల్లెలూయా. ఒకసారి గమనించండి, నేను కూలివాడిగా ఉండడానికి వెళ్తున్నాను. ఎక్కడికి వెళ్తున్నాడు? కుమారుడు అనిపించుకోవడం యోగ్యత లేదు అతనికి. హల్లెలూయా. అతను ఇంకనూ దూరంగా ఉండగానే తండ్రి చూసి పరిగెత్తుకుని వెళ్ళాడు. ఎక్కడికి? నువ్వు యేసుక్రీస్తు రావాలని ఆలోచన కలిగి ఉన్నావా? ఒక వ్యక్తి నీ గురించి ఆరాటపడతాడు. జ్ఞాపకం చేసుకో.
నువ్వు యేసయ్య గురించి ఎన్నాళ్ళకి నువ్వు దేవుని సన్నిధికి రావాలి, ఒక అడుగు పది అడుగులు వేసుకుని వస్తాడు ఆయన. ఇంకా దూరంగా ఉండగానే దూరంగా ఉండొచ్చు, పరిగెత్తింది వెళ్ళాడంట. అయితే తండ్రి ఒక ఆశ ఏంటో తెలుసా? తండ్రి ఒక ఆశ, నువ్వు చచ్చి బతికితే నువ్వు ఒక్క అడుగేస్తే వంద అడుగులు వేసుకుని దేవుడు వస్తాడు. అర్థమవుతుందా? ఒక అడుగు నువ్వే దేవుడి కొరకు, తండ్రి కొరకు ఒక అడుగు వేసుకుంటా వచ్చాడు, వంద అడుగులు వేసుకున్న దేవుడు వచ్చాడు. హల్లెలూయా. ఒక పొజిషన్ నిలబడి నువ్వు దేవుడే వస్తాడు. వచ్చి ఏం చేసాడు తెలుసా? ముద్దు పెట్టుకున్నాడు. ఏం పెట్టుకున్నామా? అతను ఎలా ఉన్నాడు? అతని బట్టలు లేవు, ఉన్నాయా? అతను పందుల దగ్గర పనిచేసే వ్యక్తి. ఏముంటది చెప్పండమ్మా? స్మెల్ వస్తుందా? తర్వాత బట్టలు లేవా? మనం ఆ పని చేస్తాం వెళ్ళి మూడు మూడు నుంచి పక్కన కూర్చుంటేనే మనం ఇలా కట్టేసుకుంటాం, ముక్కు కట్టేసుకుంటాం. ఎన్ని రోజులు స్నానం చేస్తాను. హల్లెలూయా.
హల్లెలూయా.
కానీ తండ్రి ప్రేమ ఎటువంటి తెలుసా? వాసన వచ్చిన దుస్తులు లేకపోయినా పరిగెత్తి వెళ్ళి ఏం చేశాడు? ముద్దు పెట్టి. దేవుడు పై రూపం చూడట్లే, లోపల చూస్తున్నాడు. హల్లెలూయా. మనుషులు పై రూపం చూస్తారు. అక్కడ ఉన్న వాళ్ళందరూ ఏం చేయాలి? యజమానులు అందరూ అనుకోవచ్చు, ఈడెవడు, ఈడు కొంపోడు ఎలా వచ్చాడు, హల్లెలూయా అనుకోవచ్చు వాళ్ళు. కానీ దేవుడు ఏం చేస్తుంది? హృదయానికి వీడు మార్పు చెందాడు, చచ్చి బతికాడు, నేను చేర్చుకుంటాను అన్నాడు. హల్లెలూయా. పరిగెత్తిన ముద్దు పెట్టుకున్నాడు దేవుడు. హల్లెలూయా. నువ్వు దేవుడి గురించి మరి విడిచిపెట్టినప్పుడు దేవుడు నీతో సంతోషిస్తాడు. నువ్వేదైతే విడిచిపె దేవుడికి వ్యతిరేకంగా చేస్తావు, అవి విడిచిపెడితే దేవుడు సంతోషిస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఖచ్చితంగా సంతోషిస్తాడు. వచ్చిన తర్వాత తన దాసుని పిలిచి ఇతనికి ఏమి ఇవ్వాలట? వస్త్రం ఇవ్వాలి. ఏమి ఇవ్వాలమ్మా?
వస్త్రము ప్రశస్త వస్త్రం.
ప్రశస్త వస్త్రం అంటే ఏంటి? ప్రశస్త వస్త్రం అంటే ఏంటి? శ్రేష్టమైనది. మనకి ఏమిచ్చి రక్షణ వస్త్రం ఇచ్చాడు, అవునా కదా? పాపంలో చచ్చిపోయిన తర్వాత నీకు ఏమిచ్చి రక్షణ వస్త్రం ఇచ్చాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే ఏంటి? నువ్వు అపవిత్రమైనప్పుడు దేవుడే పరిశుద్ధపరిచాడు. అర్థమవుతుందా? మన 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 పాపలు ఎటువంటి మురుకు గుడ్డ లాంటి, మన నీతి ఎటువంటిది? మురుకు గుడ్డ లాంటిది. హల్లెలూయా. నువ్వు ఎన్ని బతి చేయి, ఎంత చేయి, మురుకు గుడ్డే.
హల్లెలూయా.
హల్లెలూయా. అదే దేవుడు ఏమిచ్చాడు? వస్త్రం ఇచ్చాడు. అంటే ఏంటో తెలుసా? వస్త్రము. ఆ వస్త్రం కాపాడుకుంటున్నామా? అర్థమవుతుందా? కాపాడుతున్నామా? కాపాడుకుంటూ మళ్ళీ బురదలో తిరుగుతూ ఉంటాం. హల్లెలూయా. బట్టలు లేవు, వస్త్రం ఇచ్చాడు. రెండోది ఏమి ఇచ్చాడంట?
ఉంగరం పెట్టి
ఉంగరం ఇచ్చాడు. ఉంగరం ఎందుకు ఇచ్చాడంట? ఎఫెసీయులకు రాసిన పత్రిక ఎస్తేరు గ్రంథం మూడో అధ్యాయము పదో వచనం చదవండమ్మా. ఎస్తేరు గ్రంథం మూడో అధ్యాయము పదో వచనం.
రాజు తన చేతి ఉంగరము
రాజు తన చేతి ఉంగరము తీసి ఆ
తీసి దానిని హమ్మోదాత కుమారుడైన అగాగీయుడగు హామానుకిచ్చి, ఆ వెండి నీకు ఇయ్యబడి ఉన్నది, నీ దృష్టికి ఏది అనుకూలమో అది జ ఆ జనులకు చేయునట్లుగా వారును నీకు అప్పగింపబడి ఉన్నారని రాజు సెలవిచ్చెను.
ఆ ఆ ఆ, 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 ఆ. సరే, ఆది కాండం నాలుగో అధ్యాయము నలభై రెండో వచనం చదవండి. ఆది కాండం నలభై ఒకటో అధ్యాయం నలభై రెండు,
లేదండి.
నలభై ఒకటి నలభై ఒకటో అధ్యాయం ఆది కాండం
ఇరవై ఆరు ఇరవై ఆరు నలభై ఒకటి అండి.
నలభై ఒకటి నలభై రెండు వచ్చింది చదువు.
మరియు ఫరో తన చేతినున్న
ఆ. ఫరో తన చేతినున్న తన ఉంగరం తీసి యోసేపు చేతికి ఇచ్చును.
తన ఉంగరము యోసేపు చేతికి
హల్లెలూయా. ఎప్పుడు చెప్పండి, ఉంగరం దేనికి సాదృశ్యం?
అది
ఏంటమ్మా? ఏ అధికారం అయితే కోల్పోయాడో, ఏ స్థానం అయితే కోల్పోయాడో తిరిగి ఏమి ఇచ్చాడంట? ఉంగరం ఇచ్చాడు. హల్లెలూయా. అర్థమవుతుందా? ఈరోజు ఏదైతే కోల్పోయాడో మరి తిరిగి ఇచ్చిన నాకు చెప్తున్నాను. దేవుడి నుంచి నువ్వు వెళ్ళిపోయిన తర్వాత నువ్వు దేవుళ్ళలోకి వచ్చి నీ స్థానం నీకే ఉంటది. అర్థమవుతుందా? దేవుని నీచంగా చూస్తాడేమో అని అనుకోవద్దు. నీకున్న స్థానము నీకే ఉంటది. అధికారం సూచనే ఉన్నది. హల్లెలూయా. ఏ అధికారము లేనటువంటి వ్యక్తిని దేవుడు ఏం చేశాడు? అధికారం ఇచ్చాడు. హల్లెలూయా. ఈరోజు మనందరూ కూడా దేవుడి సన్నిధికి వచ్చినట్టే మనకి అధికారం లేదు. మూడోదిగా చెప్పులు ఇచ్చాడు. ఏమి ఇచ్చాడమ్మా? అంటే ఏమి లేవు అతనికి? ఏం లేదమ్మా?
సమాధానం సమాధానం.
చెప్పు దేని సమాధానానికి. అంటే తండ్రికి అతనికి సమాధానం లేదు. ఉందా? చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదిహేను చదవమ్మా.
ఆరో అధ్యాయము.
ఆరో అధ్యాయం పదిహేను.
పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనసును జోడు తొడుగుకొని సిద్ధ
ఆ. ఆ, ఏం చూడంట? ఆ జ్యోతి జ్యోతి దేని సదృశం?
సమాధానం.
సమాధానానికి. అంటే తండ్రికి సమాధానం, తండ్రికి కుమారుడికి సమాధానం లేదు. కానీ చచ్చి బ్రతకడం ద్వారా ఏమైంది? సమాధానం ఇచ్చాడు. హల్లెలూయా. ఈరోజు దేవుడు ఉన్నామని చెప్పుకుంటున్నాం, కానీ తండ్రికి మనకి సమాధానం లేదు. అర్థమవుతుందా? హల్లెలూయా. ఈరోజు దేవుడు చెప్తున్నాడు ఏంటో తెలుసా? సమాధానంగా ఉండాలి. హల్లెలూయా. ఎవరితో సమాధానంగా ఉండాలి? ఉండాలి దేవునితో సమాధానంగా ఉండాలి. హల్లెలూయా. ఈరోజు ఒకసారి జ్ఞాపకం చేసుకోండి, తప్పిపోయిన కుమారుడు చనిపోయి బ్రతికాడు. హల్లెలూయా. ఈరోజు మరి దేశం కాని దేశం వెళ్ళాడు. ఎవరు? తప్పిపోయిన కుమారుడు. దేశం కాని దేశం అంటే అక్కడ ఏమైనా ట్రైన్లు ఉన్నాయా? అప్పుడు ఏమైనా బళ్ళు ఉన్నాయా? డబ్బులు ఉన్నాయా? కొన్ని దేని మీద వస్తాడంటే లేవు. ఎలాగొచ్చాడు మరి?
ఎలాగొచ్చాడంటావు అతను తండ్రి దగ్గరికి? ఊరంటే ఊరు రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు వస్తా ఉన్నాం, ఊరు దాటొచ్చు, కానీ దేశం దాటాడంట అతను. అంటే తండ్రి కలుసుకోవాలని ఎంత ఆరాటం కలిగి ఉన్నాడు, అర్థమవుతుందా? తండ్రిని కలుసుకోవాలని ఎంత ఆరాటం కలిగి ఉన్నాడు. ఈరోజు మనం అందరం కూడా క్రీస్తుని కలుసుకోవాలంత ఆరాటం కలిగి ఉండాలి. హల్లెలూయా. వచ్చి ముద్దు పెట్టుకున్నాడు, జ్ఞాపకం చేసుకో. హల్లెలూయా. దేవుడికి నువ్వంటే ఎంత ఇష్టమో తెలుసా? ముద్దు పెట్టుకున్నంత ఇష్టం. ఏంటమ్మా, ఎలా ఇష్టమా? ముద్దు పెట్టుకున్నాడు. ఎంత ఇష్టం దేవుడికి అంటే నన్ను ముద్దు పెట్టుకున్నాడు దేవుడు. హల్లెలూయా. నా కూతురు నేను ముద్దు పెట్టుకోను, అర్థమవుతుందా? పక్కన కూతురు ముద్దు పెట్టుకోలేను, అర్థమవుతుందా? పెట్టుకుంటా నేను? పెట్టుకోను. ఎందుకు? నా కూతురు కాబట్టి. హల్లెలూయా. దేవుడు కూడా ఈ లోకంలో చచ్చిపోయి బతికితే దేవుడు నిన్ను ఏం చేస్తాడు? ముద్దు పెట్టుకుంటాడు. హల్లెలూయా. సర్వ సృష్టికర్త ఏం చేస్తాడు సార్? ఏం చేస్తాడు? ముద్దు పెట్టుకుంటున్నాడు. తండ్రి నా కుమారుడు ఖచ్చితంగా నా దగ్గరికి వస్తాడు, ఎదురు చూస్తున్నాడు. బయటకు వచ్చింది ఏం చేస్తాడు? బయటకు వచ్చి ఎదురు చూస్తాడు, ఎప్పుడైనా నా దగ్గరికి వస్తాడు అని. ఏ ఈయన వెళ్ళొచ్చు కదా, ఎవరో దేవుడే వెళ్ళొచ్చు కదా, నువ్వెందుకు ఇది రాకూడదు అంటే దేవుడు అవకాశం. నువ్వే వెళ్ళిపోయావు దేవుడి దగ్గర నుంచి, నువ్వే రావాలి. హల్లెలూయా. ఈరోజు దేవుడు ఎందుకు నేను చెప్తున్నానంటే, నువ్వు ఎప్పుడైతే దేవుడికి దూరం అయిపోయావో ఈ రోజైనా సరే మనం ఏం చేయాలంట? దేవుడి దగ్గర రావాలి. హల్లెలూయా. బుద్ధి వచ్చిన మన బుద్ధి ఉండాలా? దేవుడి సన్నిధికి వచ్చి ప్రజలకి ఏం కావాలి? బుద్ధి రావాలి. బుద్ధి రాకుండా నీ జీవితం ఫలభరితంగా ఉండదు. హల్లెలూయా. బుద్ధి ఉండాలి. బుద్ధి లేకపోతే ఖచ్చితంగా నీకు నీ జీవితం అపజయలే కలుగుతాయి, అపజయలే కలుగుతాయి. అది ఎందుకు తెలుసా? బుద్ధి లేదు కాబట్టి. నీకు నాకేం లేదు? బుద్ధి లేదు. హల్లెలూయా. బుద్ధి వచ్చినప్పుడు ఆ కుమారుడు తండ్రి చూడాలని ఆశ కలిగి ఉన్నాడు. అని వచ్చి అన్నాడు, ఏంటి సంబరాలు, ఏంటి ఈ ఫంక్షన్ ఏంటి? నేను పొలం మీద వచ్చాను, నేను సాయంత్రం వచ్చినప్పటికి ఏం జరుగుతుంది? ఫంక్షన్ జరుగుతుంది కుటుంబంలో. ఏం జరుగుతుందమ్మా? చెప్పండి అమ్మా, అందరూ కూడా ఫంక్షన్ జరుగుతుంది. కుటుంబంలో అక్క చెల్లెలు ఉన్నారనుకోండి, అన్నదమ్ములు ఉన్నారనుకోండి, మీ అక్కయ్య కానీ మీ చెల్లె కానీ వ్యతిరేకంగా చేసి వెళ్ళిపోయిందానికి వచ్చాక సంబరాలు చేసుకుని వస్తే నీకు ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది? నీ ఆశ అంతా తినేసి అన్నీ అన్నీ అయిపోయింది. అక్కడికి వస్తే భలే సంబరాలు చేసుకుంటున్నారు మీరు. అదే మాట అన్నాడు. అన్నీ ఏమన్నాడు? ఆయన వేషులతో తిరిగేసి అన్నీ చేసేసి వచ్చేసాడు. అతనికి ఏం చేసాడు నువ్వు? ఏం చేసావు? విందు చేసుకున్నారా అంటే నీ అతను అన్నాడు, నా గురించి మేకపిల్లని ఇచ్చావా? ఏమన్నాడు? మేకపిల్లని ఇచ్చావా అంటే ఏంటి? నీకు చిన్న కుమారుడు వస్తే ఆర్భాటంతో సంతోషించి అందరికీ విధి చేసావు. నేను ఎప్పుడు నీ దగ్గర అవుతున్నాను, ఎప్పుడైనా ఏనాడైనా మేకపిల్లని ఇచ్చావు నాకు? హల్లెలూయా. ఈరోజు మన ఆలోచన కూడా ఇలాగే.
చిన్న కుమారుడేమో బయటికి తప్పిపోయాడు, దేవుళ్ళు ఉండి తప్పిపోయాడు పెద్ద కుమారుడు. హల్లెలూయా. ఈరోజు డైలాగ్ ప్రతి ఇంట్లో ఉంటా ఉందా? అక్కకే ఏంటో మొత్తం, నాకేం పెట్టావు, నాకేమైనా పెట్టావు నువ్వు, అందుకే పెట్టావు, నాకేమైనా పెట్టావు నువ్వు, ఇలాగే అడుగుతారు చాలా మంది కూడా. అయ్యా తండ్రి ఒకే మాట అన్నాడు, అయ్యా నాకున్నాయన్నీ నీయే, ఎవకే నాకు ఏమైతే ఉన్నాయన్నీ నీయేరా అంటే సంతోషిద్దాం రా. ఎవరితో? తప్పిపోయి కుమారుడు. హల్లెలూయా. మన సంతోషం ఎక్కడ ఉందో తెలుసా? యేసుక్రీస్తులో. ఎక్కడ ఉందమ్మా? యేసుక్రీస్తులో. టీవీల దగ్గర కాదు, అర్థమవుతుందా? ఈ లోక బూతి మాటలతో కాదు, అపహాసం కూర్చున్న కూర్చున్నారు కాదు. దేవుడి దగ్గర మనం ఏమైపోవాలంట? ఏమైపోవాలి? దేవుడి దగ్గర మనం ఎప్పుడు తిరిగి రావాలి. చచ్చి బతకాలి. చచ్చి బతికమా? ఎవరు చచ్చి బతికారండి? చచ్చి బతికారా? ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఒకటో వచనం చదవండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఒకటో వచనం.
మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను.
మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారే ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించును. అదే ఇప్పుడు ఏంటి ఎవరు చెప్తున్నాడు ఈ మాట? బతుకున్న వాడు చచ్చిన వాడితోనా?
బ్రతికున్న
బతుకున్న వాడితోనే అంటున్నాడు. మీరు పాపముల చేత అపర చచ్చిన వారుగా క్రీస్తుతో కూడా లేపారు. హల్లెలూయా. ఈ రోజు మన బతుకున్నవాడు క్రీస్తు వారే. హల్లెలూయా. మనం ఏమైపోవాలి? చచ్చి బతకాలి. హల్లెలూయా. ఏమైపోవాలమ్మా? చచ్చిపోయి బతకాలి. హల్లెలూయా. ఈరోజు మనం అందరం కూడా పాపముల చేత అయిపోయి చచ్చిపోయి ఉన్నాం, అప్పుడైతే చచ్చిపోయి ఉన్నాం, ఇంకా పాపలే కావాలంటున్నాం. ఏమైపోతున్నాం? పాపాలే కావాలంటున్నాం. హల్లెలూయా. ఎత్తుకో యేసయ్యా, నన్ను ఎత్తుకో యేసయ్యా, ఎత్తుకో యేసయ్యా, నన్ను ఎత్తుకో యేసయ్యా, నీ మాట వింటాను, నీకు లోబడతానయ్యా, నీ మాట వింటాను, నీకు లోబడతానయ్యా. వందనాలు వందనాలు యేసయ్యా, వందనాలు వందనాలు యేసయ్యా, వందనాలు వందనాలు యేసయ్యా, వందనాలు వందనాలు యేసయ్యా, నన్ను ఎత్తుకో డాడీ, నన్ను ఎత్తుకో డాడీ, నీ మాట వింటాను, నీకు లోబడతానయ్యా, నీ మాట వింటాను, నీకు లోబడతానయ్యా. వందనాలు వందనాలు యేసయ్యా, వందనాలు వందనాలు యేసయ్యా, వందనాలు వందనాలు యేసయ్యా, వందనాలు వందనాలు యేసయ్యా. హల్లెలూయా. మనం ఏమవ్వాలంట? చనిపోయి బ్రతకాలి.
బూతులు మాట్లాడుతున్నావు, అందరూ చచ్చిపోవాలి. మనం ఏమైపోవాలా? చచ్చిపోవాలి. బతకడం అంటే ఏ నోటితో బూతులు మాట్లాడావో ఆ నోటితోనే దేవుడు స్తుతించాలి, ఆ నోటితోనే ఆత్మని దీవించాలి. అది బతకడం అంటే. హల్లెలూయా. వ్యభిచారం చేస్తున్నావా, అందరూ చచ్చిపోవాలా. అర్థమవుతుందా? క్రీస్తులు ఏమో తెలుసా? బ్రతకాలి. హల్లెలూయా. తాగేస్తున్నావా, అందరూ చచ్చిపోవాలా. క్రీస్తులో బ్రతకాలి. హల్లెలూయా. అబద్ధాలు ఆడుతున్నావా, అందరూ చచ్చిపోవాలా. క్రీస్తులో బ్రతకాలి. మోసం మాట్లాడుతున్నావా, అందరూ చచ్చిపోవాలా. క్రీస్తులో బ్రతకాలి. హల్లెలూయా. ఇవన్నీ బ్యాచ్లో మనం చచ్చిన వారే ఉన్నాము. తిరిగి ఏం చేయాలి? బ్రతకాలి. నువ్వు చచ్చి బతికితేనే దేవుడు ఎందుకు సంతోషిస్తాడు? ఏం బతకాలి? చచ్చి బతికితేనే. హల్లెలూయా. దుష్టుడు తన దుష్టత్వంలో చనిపోవడం నాకు ఇష్టం కాదు, కానీ తిరిగి మరలటం వల్ల నేను సంతోషపడతాను అంటాడు దేవుడు. హల్లెలూయా. నువ్వు ఎప్పుడైతే ప్రతి విషయం తిరుగుతావో దేవుడు సంతోషిస్తాడు. హల్లెలూయా. దేవుడు ఒక సంతోష అవగతం లేవు నీ పట్ల, ఏం లేవు. నువ్వు మార్పు చెందితే కనుక ఎక్కువగా సంతోషిస్తుంది దేవుడే. హల్లెలూయా. ఇంకా నువ్వు దూరంగా ఉండగానే పరిగెత్తుకుని వచ్చాడు. సంతోషం ఎవరిలో ఉంది? నువ్వు మారు మనసు పొందడం వల్ల నీ భర్తకి నీ కుటుంబానికి ఇష్టం లేకపోవచ్చు, కానీ దేవుడు బహుమతిని ఏం చేస్తాడు? ఇష్టపడతాడు, ఎక్కువగా నిన్ను ప్రేమిస్తాడు. నేను మారిన ఫలితం ఏముంది? ఎవరి ఫలితం నేను మారి అనుకుంటా, కానీ దేవుడికి ఫలితం, నీకు ఫలితం. హల్లెలూయా. మన మార్పు నుండి బిడ్డలు ఉంటే వారు అయితే మీరు పరలోక రాజ్యంలో ఎంత మాత్రము కూడా చేరడు. మార్పు నుండి ఏమైపోవాలంట? బిడ్డలు ఉంటే వారే ఉండాలి. బిడ్డలు ఎటువంటి వాళ్ళు? కొట్టామా మళ్ళీ వస్తారు చక్కగా. నువ్వు తిట్టావనుకో మళ్ళీ వస్తారు. మనం వస్తామా? ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరో ఒక మాట అంటే వాళ్ళు వస్తారా? రారు. అర్థమవుతుందా? బిడ్డలంటే స్వభావం మనకు కావాలి. హల్లెలూయా. ఒకవేళ ఎవరైనా చాలా తిడితే అది వదిలే, కానీ దేవుడి దృష్టిలో ఏమైనా బతకాలి. హల్లెలూయా. ఒకవేళ నేను చనిపోయి నేను బ్రతకను, నేను ఈ పాపంలోనే జీవిస్తాను అంటే రెండో ఒకటో మరణం ఉంటుంది. మన మనం రెండో మరణంలోకి వెళ్తాము. ఎక్కడికి వెళ్తాము? ఆ మరణానికి వెళ్తే ఎవరి వల్ల కానీ కాదు. హల్లెలూయా. పాపం మన బ్రతకాలి క్రీస్తులో, క్రీస్తు కొరకు జీవించాలి. ఇక్కడ తప్పిపోయిన కుమారుడు ఏ విధంగా అయితే తండ్రి దగ్గరికి వచ్చాడో ఈ రోజు వస్తావా? ఎక్కడికి వచ్చామా? తండ్రి దగ్గరికి వచ్చాడు. ఎక్కడికి వచ్చి చెప్పాలి అందరూ కూడా? ప్రార్థన రావడం కాదు, తండ్రి దగ్గరికి రావాలి. నేను ఇక్కడ ప్రార్థన పెట్టింది చర్చికి రావడం కాదు, తండ్రి దగ్గర రావాలి. నేను ఎక్కడ రావాలమ్మా? తండ్రి దగ్గర రావాలి. అది నిజమైన మార్పు. అర్థమవుతుందా? ఈరోజు మనం అందరం కూడా ఒకటి గమనించండి, మన ప్రాణం దేని కొరకు తృష్ణ కలుగుతుంది. మనలో దేవుడు మార్పు చూస్తాడు. ఏం చూస్తాడమ్మా?
దేవుడు మనల్ని ఏం చూస్తాడమ్మా? మార్పు చూస్తాడు. నీలో మార్పు ఉందా అని చూస్తాడు. ఇంకా అదే అదే జీవితం కంటిన్యూ చేస్తున్నావా? కానీ దేవుడు ఏమండవు? అర్థమవుతుంది? ఏమని అంటాడా? ఏమంటా నిన్ను? ఆ ఆసక్తికి పోతే అటుకెళ్ళిపోండి, ఎందుకురా ఏంటని అడగలేదు దేవుడు. అన్నాడా? ఆసక్తికి పోతే ఏమనలే. ఒకరోజు దేవుడు దగ్గర ఉన్నాడు, ఇంక వేరే దేశం వెళ్ళిపోతున్నాడు, ఏమనలే. తండ్రి దగ్గర ఆస్తి తీసుకున్నాడు, ఏమనలే. దూర దేశం వెళ్ళిపోతున్నాడు, ఏమనలే. అర్థమవుతుందా? దేవుడు కూడా మనం కూడా సేమ్. నేను ఈ లోకంలోనే జీవిస్తున్నంటే ఏమంటావు దేవుడు? దినమెల్లా చేతులు చాపుతాడు. అంటే నేను ఏమంటావు? అవకాశం. దినమెల్లా చేతులు చాపమంటే తెలుసా? అవకాశము. ఎటువంటి అవకాశం తెలుసా? అది ఎటువంటి అవకాశం అంటే చెప్తాను. ఒక సెల్ ఫోన్ తీసుకున్నాం అనుకోండి, ఒక సంవత్సరం వారంటీ ఇస్తాడు, అవునా కదా? అవునా కదా? మనం ఏ సాయితీ తీసుకున్న కొన్నిళ్ళకి ఏముంటాయి? వారంటీ దీన్ని కంపల్సరీ ఉంటుంది. హల్లెలూయా. అంటే ఆ వారంటీ ఏం పోయినా సరే ఆయనదే బాధ్యత. ఎవరిదే? కంపెనీ వాడిది. హల్లెలూయా. ఈరోజు మనకు కూడా వచ్చాడు. ఎటువంటి ఆఫర్ ఉంది? ఎటువంటి వారంటీ? దేవుడు రాకడ వచ్చే వరకు, మనం మరణం పొందే వరకు. అర్థమవుతుందా? మనకి ఎప్పుడు వరకు ఇచ్చాడమ్మా వారంటీ? మనం ఎప్పుడు దాకా ఇచ్చాడు చెప్పండి? మన మరణం వరకు, దేవుడు రాకడ వరకు ఉంది. అంటే ఎవరిని ఇస్తారంటారు ఆఫరు? ఎవరిని ఇస్తారా? ఎవరు? అటువంటి దేవుడు అటువంటి ఆఫర్ మనకి ఇచ్చాడు. అంటే నువ్వు చనిపోయే వరకు అవకాశం ఉంది దేవుడి దగ్గర రావడానికి. చనిపోయిన తర్వాత మనకి అవకాశం ఉండదు. అందుకనే చచ్చి బతకాలి. చచ్చిపోయి బతికితేనే క్రీస్తుకి సంతోషము. హల్లెలూయా. తండ్రి సంతోషించాడు. తండ్రి మళ్ళీ రావడం సంతోషించాడు. ఎలా ఆశ ఎక్కడ పోగొట్టావురా, ఏదో డబ్బు ఏం చేసావు అని కారణం పడి అడిగాడా? అడగలే. ఆస్తి పోతే పోయింది, నాకు కుమారుడు ఎక్కువ. హల్లెలూయా. నీ అందం దేవుడికి అవసరంలే, నీ ఆస్తి దేవుడికి అవసరంలే, నువ్వు ఎక్కువ దేవుడికి. అర్థమవుతుందా? నువ్వు దేవుడు అదే విధంగా చూడాలి. ఎలాగా? నీవు ఇచ్చిన ఆశీర్వాదం నాకు ప్రాముఖ్యమైనది కాదు, నువ్వే కావాలి నాకు. నువ్వు ఇచ్చిన స్వస్థత కాదు నాకు కావాల్సింది, నువ్వే కావాలి నాకు. అది కావాలి దేవుడికి. అదే హల్లెలూయా. ఈరోజు మనం అందరం కూడా తప్పుపోయి ఏం చేయాలి? అనేక విషయంలో మనం అందరము తప్పుపోతున్నాం. అవన్నీ సరి చేసుకుని ప్రభు గారు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మనం అందరం కూడా ఒకటి గమనించండి, తప్పుపోయిన కుమారుడు గురించి మనం ఏం నేర్చుకున్నాం ఈరోజు అంటే ఏం చెప్తారు? ఈరోజు చర్చిలో ఏం చెప్పారు అంటే ఏం చెప్తారు? ఇంటికాడ ఏం చెప్పారంటే తప్పిపోయిన కుమారుడు చెప్పాడు అంటారు. మనం తప్పిపోయి అంటాం ఎవడన్నా? ఎవరు చెప్పరు అలాగా.
ఏమని చెప్తారా? వా- వాక్యాలు చెప్పమంటే చాలా మంది చెప్పేస్తారు. ముప్పై సంవత్సరాల నుంచి ప్రార్థనకి వెళ్తారు, ఏ వాక్యం చెప్పి చెప్పేస్తారు. అది మనకనుకో మరి. హల్లెలూయా. అందుకే మన జీవితాలు ఇలా ఉన్నాయి. హల్లెలూయా. ఈరోజు ఏ విషయంలో తప్పుపోయిన దేవుడు ఈరోజు నాతో మాట్లాడాడు అంటే మన జీవిత ఫలభరితంగా ఉన్నది. తప్పుపడి కుమారుడు ఎప్పుడో చిన్నప్పటి నుంచి వింటానే ఉన్నాను, దాంట్లో పెద్ద విచిత్రమే ఉందండి. విచిత్రం ఏంటో తెలుసా? మనకు మా ఇంటానే ఇంటానే ఇసుగు తెంచున్నాం కానీ మన జీవితం మార్చుకుంటలే. అయ్యా చిన్నప్పటి నుంచి వింటానే ఉన్నాం కానీ అది ఇంటాకి ఇష్టపడుతున్నాం కానీ మార్చుకోవడానికి ఇష్టపడతలేదు. హల్లెలూయా. హల్లెలూయా. గమనించండి, చాలా మంది కూడా మనం ఎటువంటి వాళ్ళో తెలుసా? మార్చుకోలేకపోతున్నాం. నేను చిన్నప్పటి నుంచి సన్నిధిలో వచ్చి వెళ్ళి వాక్యం వింటానే ఉంటున్నానండి అంటాను. సన్నిధిలోకి వచ్చి మన బుద్ధి అలాగే ఉంటుంది, మనం మార్చుకోం. హల్లెలూయా. ఫస్ట్ మన జీవితం ఏం కావాలి? మార్చబడాలి. హల్లెలూయా. ఈరోజు దేవుడికి వ్యతిరేకంగా ఏం చేస్తున్నామో నీకు తెలుసు, నీ మనసాక్షి తెలుసు. అర్థమవుతుందా? ఈరోజు అది మార్చి అందులో చచ్చిపో, ఏమైపోలే, అందులో చచ్చిపో, క్రీస్తులో బ్రతుకు. హల్లెలూయా. అప్పుడే మనకి నిత్య జీవం ఉంటుంది, అప్పుడే పరలోకంలో మనకి చోటు ఉంటుంది. ఈరోజు మనం అందరూ కూడా ఇక్కడి నుంచే నా దేవునిలో ఉన్న ప్రభుత్వం తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఏ విషయంలో తప్పుపోతున్నా అన్యులు కాదు, దేవతలు పూజించలో చెప్పట్లేదు. ఇక్కడ ఒక వ్యక్తికి ఇద్దరు కుమారులు ఉన్నారు అంటే ఒక వ్యక్తి అంటే క్రిస్టియన్స్ అందరూ దేవుని బిడ్డలే, దేవుని బిడ్డలు తప్పు పోయి పోలు మంది ఉన్నారు, కానీ రావట్లే ఎవరు కూడా. కానీ తండ్రి పక్కనే ఉన్నాడు, బయటే ఉన్నాడు, ఎప్పుడు వస్తావు అని చూస్తున్నాడు దేవుడు. హల్లెలూయా. ప్రార్థనకు వచ్చావా? చూస్తాడు దేవుడు. ప్రార్థనకు వచ్చి నువ్వు ఖచ్చితంగా మారు మనసు పొందితేనే దేవుడు వస్తాడు. హల్లెలూయా. ఈరోజు మనం అందరం కూడా మారు మనసు పొందాలని ప్రభుత్వం ఇక్కడ యోసేపుకు ఏమైనా అధికారం ఇచ్చాడో ఉంగరము ఫరో దత్త ఫరో, అటువంటి అధికారం దేవుడు ఏమి ఇచ్చాడు? అటువంటి అధికారం ఇచ్చాడు. హల్లెలూయా. అంటే పోగొట్టుకున్న దాన్ని తిరిగి ఇచ్చాడు. మనం కూడా క్రీస్తులో నుంచి వెళ్ళిపోయి పోగొట్టుకున్న దాన్ని మళ్ళీ దేవుడు తిరిగి ఇస్తాడు. హండ్రెడ్ పర్సెంట్ కూడా మన నిత్య జీవం పోగొట్టుకున్నాం, కానీ దేవుడు ఏం చేస్తాడు? మళ్ళీ తిరిగి ఇస్తున్నాడు. హల్లెలూయా. ఈరోజు మన వంకర మార్గాలు తీసివేసి ఈరోజు జీవ మార్గంలోకి వెళ్ళిపోతాం. హల్లెలూయా. ఈరోజు మనం అందరం మోకరిద్దాం. Thank you Jesus, thank you Lord, thank you Lord. ఈరోజు నీకేం అర్థమైంది? ఏ విషయంలో తప్పు? ఒకసారి పరిశుద్ధాత్ముడు మనకి జ్ఞాపకం చేస్తారు. మనము ఈ యొక్క సమయం దుర్వినియోగం చేసుకోవద్దు. అన్ని దృష్టిలో తమ్ముడు చెడ్డవాడే. ఎందుకో తెలుసా? అన్ని హృదయంలో తమ్ముడు పట్ల తన హృదయంలో ఏమనుకున్నాడు తెలుసా? వేశ్యలతోనూ దుర్వ్యాపారంతో వ్యసనపరిచాడు. చెడ్డోడే తమ్ముడు దృష్టిలో, కానీ దేవుడి దృష్టిలో మంచివాడు. జ్ఞాపకం చేసుకో. ఈ రోజు నేను చెప్తున్న క్రైస్తవులో బతుకున్నా బతుకుతున్నా మీరు మీ చెల్లి కానీ మీ అక్కలు కానీ చెడ్డగా ఊహించుకోవద్దు, మంచిగా ఊహించుకో, మంచిగా ఊహించుకో.
దుర్వ్యాపారం చేశాడు, కష్టసారంగా జీవించాడు. కానీ తండ్రి ఒకటన్నాడు, చచ్చి బతికాడు రా ఈరోజు సంతోష ఆనందంగా అంటాడు. ఈరోజు మనం అందరం కూడా చనిపోయి బతకాల. ఏ విషయంలో నువ్వు చనిపోకుండా ఉంటున్నావో ఈ రోజు నుంచి దాన్ని చంపివేయండి. మచ్చరము, నింద, ఈ లోకం దేవుడికి వ్యతిరేకంగా ఏం చే- చంపేసి దేవునికి రావాలని ప్రభు తెలియజేస్తాడు. ఇంకా ఆ స్థితిలో ఉండ మాకు ఇంకా దూరంగా ఉండగా తండ్రి కళ్ళు అతను చూసి కన్నులెత్తి పరిగెత్తి మీద ముద్దు పెట్టుకున్నాడు. ఈ రోజు నువ్వు నిజంగా ఆ విషయం మారుమనసు పొందితే గనక దేవుడిని ప- నీ పక్కనే ఉంటాడు. Hallelujah. Thank you Lord, thank you Lord, thank you Lord. ఈ సమయం ఇంకా రాదేమో. తప్పిపోయిన కుమారు పట్ల ఏ విధంగా అయితే చూశాడో తిరిగి వచ్చినప్పుడు అదే విధంగా మనం చూస్తున్నాడు. ప్రభా, ఈ విషయంలో తప్పుపోయాను ప్రభా, అయ్యా మళ్ళీ దగ్గరికి వస్తున్నా అయ్యా, నీ బిడ్డవాడిని అంగీకరించి ప్రభా అని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధ జీవాధిపతి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి నాయనా. నేను కూడా తప్పిపోయిన కుమార్ వాక్యం బోధిస్తున్నానేమో, వాక్యం బోధించి కూడా ఇంక ఈ లోకసారి ఎక్కడైతే ఉన్నా క్షమించు ప్రభా, నీ రక్తంలో పరిశుద్ధపరచబడుతున్నాను తండ్రి. అయ్యా నీ స్త్రీలో పత్రాలు కృప చూపించబడుతున్నాం ప్రభు. బుద్ధి వచ్చినప్పుడు అయ్యా ఏ విషయంలో బుద్ధి లేదు, నాకు బుద్ధి దయచేయమని అడుగుతున్నాను తండ్రి, సహాయం దయచేయండి. కూడిన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎవరైతే ఒప్పుకున్నారో ఆ జీవితంలో అద్భుత కార్యం దయచేయమని యేసు క్రీస్తు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. ఇంకెవరైనా ఎవరైనా సాక్ష్యాలు చెప్పుకుంటే చెప్పండి, సమయం పడుతుంది ఖచ్చితంగాను. లేకపోతే మనం.